Hi hello welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. లేస్తే మనిషి కాదన్నట్టుంది ఆయన వ్యవహారం. అందరూ చూస్తుండగా ఆగ్రహంతో ఊగిపోతారు. ప్రభుత్వంలో తానే నెంబర్ టూ అని చెప్పుకుంటారు. తన శాఖలే కాదు, పక్కోళ్ళ శాఖలపై కూడా కామెంట్స్ చేస్తారు. అవసరం అనుకుంటే ఆదేశాలు ఇచ్చేస్తారు. ఏం చెప్తే అంతా శ్రద్ధగా ఆలకిస్తారు. పవన్ కళ్యాణ్కి సంబంధించి కెమెరా ముందు కనిపించే దృశ్యాలు ఇవి. తెర వెనక మాత్రం ఇదే తంతు పూర్తి కామెడీ మూవీలా ఉంది. డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఏవో చెప్తుంటారు, అధికారులు చేతులు కట్టుకొని శ్రద్ధగా వింటారు. ఆ వెంటనే మరో చివరి నుంచి వాటిని వదిలేసి తమ పనులు తాము వెళ్ళిపోతారు. గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ పరిస్థితి ఇదండి. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా కావాలంటే. కొన్ని నెలల క్రితం సీజ్ the ship అన్నారు. ఫోటోలు వీడియోలు వస్తాయి కాబట్టి రెస్ట్ కూడా తీసుకోకుండా వెంటనే సీపోర్ట్ ముందు వాలిపోయారు. విజువల్స్ చాలా బాగా వచ్చాయి. సీజ్ the ship అనే డైలాగ్ కూడా అద్భుతంగా పేలింది, ఫుల్ వైరల్ అయిపోయింది అప్పుడు. ఆ తర్వాత ఏం జరిగింది? డైలాగ్ కొట్టడం వరకే తప్ప షిప్ను సీజ్ చేసే అధికారం పవన్కు లేదని తెలిసి జనం ముక్కును వేలేసుకున్నారు. హోమ్ మినిస్టర్ విషయంలో కూడా అదే జరిగింది. వంగలపూడి అనిత పనితీరు బాగాలేదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు కంటే ముందు డిప్యూటీ సీఎం స్టేట్మెంట్ ఇచ్చేశారు. అప్పట్లో కొన్ని ఎగ్జాంపుల్ దృష్టిలో పెట్టుకొని ఆయన ఆ వ్యాఖ్యలు చేశారు. దీంతో మ్యాటర్ బాగా సీరియస్ అయిపోయింది అనుకున్నారు అందరూ. కానీ పవన్ లాంటి పెద్ద మనిషిలా మాట్లాడారంటే హోమ్ మినిస్టర్ పదవి ఊడిపోయినట్టే అని చెప్పి చాలామంది అనుకున్నారు. సీన్ కట్ చేస్తే ఆ తర్వాత అంతకంటే ఘోరమైన సంఘటనలు ఏపీలో జరిగాయి. మరో సందర్భంలో కూడా పవన్ హోంమంత్రిపై అసహనం వ్యక్తం చేశారు. అలా అసహనం వ్యక్తం చేయటం వరకే తప్ప పవన్ ఏం చేయలేరన్న విషయాన్ని అప్పట్లో చాలామందికి అర్థమైంది. ఓ మంత్రి మరో మంత్రి పదవికి తీయలేడంటూ సరిపెట్టుకున్నారంతా. కానీ పవన్ కళ్యాణ్ ఓ అధికారిపై కూడా చర్యలు చేపట్టలేకపోయారు. భీమవరం డీఎస్పీ అంశాన్ని పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా తీసుకున్నారు. పేకాట వ్యవహారంపై డీఎస్పీ వ్యవహార శైలిపై నిజానిజాలు తేల్చాలంటూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇలా పవన్ ఆదేశాలు జారీ చేసిన వెంటనే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు సీన్లోకి ఎంటర్ అయ్యి పవన్ ఏ అధికారిపై అసహనం అనుమానం వ్యక్తం చేశారో అదే అధికారి క్లీన్ చిట్ ఇచ్చారు మన ట్రిపుల్ ఆర్. అక్కడితో ఆ వ్యవహారం కూడా పవన్ చేయి దాటిపోయింది. ఇక విశాఖ గోమాంస అంశం కూడా ఇదే రిపీట్ అయ్యేలా ఉంది. ఎవరు ఊహించిన విధంగా విశాఖపట్నంలో లక్షన్నర కిలోల పైగా గోమాంసం పట్టుబడింది. హిందూ ధార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి. సనాతనాన్ని చెప్పుకునే పవన్ కళ్యాణ్ రంగంలో దిగారు. గోమాంసం దందా వెనుక ఎవరున్నారో నిగ్గుదేల్చాలంటూ పోలీస్ బాసులకు ఆయన ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఆదేశాలు జారీ అయి చాలా రోజులైంది. కానీ ఇప్పటి వరకు ఈ అంశంపై ఎటువంటి డెసిషన్ లేదు. అంటే పవన్ కళ్యాణ్ ఆగ్రహావేశాలన్నీ జన సైనికులు గొప్పగా చెప్పుకోవడానికి సోషల్ మీడియాలో ట్రెండింగ్ కోసమే తప్ప వాస్తవంగా ఎలాంటి ప్రభావం చూపించమనే విషయం మనకు క్లియర్గా అర్థమైపోతూ ఉంది.